ఇగో మొన్నటిదాకా ఒక్క చుట్టమన్నా రాలేదు. కోళ్ళకు రోగాలు వచ్చినాయి కదా, ఒక్కోళ్ళన్నా రాలేరు. ఇక కోళ్ళకు రోగాలన్నీ పోయినాయి. ఇక మళ్ళా చికెన్ తినుడు మొదలు పెట్టిర్రు. ఇక సురయ్యరు మళ్ళా చుట్టాలు తిరుగుడు. మా ఇంటికి మూడొద్దులాయ చుట్టాల చుడికి దమ్ము లేదు, మూడొద్దులాయ చుట్టాల చుడికి దమ్ము లేదు. మరి మొన్నటిదాకా రాలేరు. మరి మొన్నటిదాకా కోళ్ళు చచ్చిపోతే రాలేరు గట్ల. మరి నేను కూరగాయలు పప్పు ఏదో ఒకటి అండి పెడుతుంటుంది కదా. చికెనే తినన్నాళ్ళు, చికెనే తినన్నాళ్ళు.
有人，
ఇక కోళ్ళకు రోగాలు వచ్చినాయి, అల్లిండ్లకి పోతే పప్పు నీళ్ళు కూరగాయలు పెడతారని రాలేరు. ఇప్పుడు కోళ్ళకు రోగాలన్నీ పోయినాయి, చికెన్ తినుడు మొదలు పెట్టిర్రు, చికెన్ తినుడు మొదలు పెట్టిర్రు. ఇప్పుడు దమ్ము లేరు చుట్టాల చుడికి. గింత అభిమానం ఉంటారా? ఇక నేను కూడా ఇయ్యాల నుంచి ఆధార్ కార్డు పట్టుకుంటా, మొత్తం చుట్టాలిండ్లన్నీ తిరిగేసేస్తా.
有人，
మొన్నటిదాకా రమ్మన్నారు, నాకు కూడా దానికా ఫోన్ చేసిర్రు. ఫోన్ చేస్తే నేను ఇప్పుడు ఇక నేను పోతిననుకో, కోళ్ళకు రోగాలు వచ్చినాయి, చికెన్ అంటారు ఏమంటారు అని సప్పుందాకా నేను పోనలేను.
有人，
నాకు తగ్గట్టు వాళ్ళు తయారయ్యారు మంచిగా, నాకు తగ్గట్టు వాళ్ళు తయారయ్యారు మంచిగా. గింత పాతకం ఉంటారు అనుకోలేనవ్వో. ఇక ఇయ్యాల నుంచి వాళ్ళ ఫోన్ చేసిర్రు అనుకో, నేను ఉంటాను లేని వేరే ఊరికి పోతున్నాను చెప్తా, నేను ఉంటాను లేని వేరే ఊరికి పోతున్నాను చెప్తా.
అయిపోయి.
ఇక ఇట్లయితే నేను నడుస్తుంది, ఇక లేకపోతే దమ్ముండదు ఇక మళ్ళా. అరే రామా, అరే రామా, తెచ్చుడికి దమ్ము లేదు, చికెను అండుడికి దమ్ము లేదు. ఫోన్ వచ్చే ఫోన్లు, ఇది మా సుట్టంది. ఇది ఇలా అత్త అని ఫోన్ చేసింది రాత్రి, మళ్ళా ఎత్తుంది. హలో అక్క, అత్తున్నా, వెళ్ళినావా? ఏ నేనే అత్తున్నా, ఏ నేనే అత్తున్నా. ఇగో మీ మరిదికేమో తోడేం పని ఉందట, ఇక ఇద్దరం అత్తున్నామే బండి మీద. బాగుంటే ఒక రెండు మూడు బీర్ సీసాలు తెప్పించుకొని, ఒక రెండు మూడు బీర్ సీసాలు తెప్పించుకొని ఉంచుకో ఇప్పుడే. నాకు కూడా ఒక రెండు సీసాలు కళ్ళు తెప్పించి ఉంచు. మళ్ళా పోరాన్లు స్కూల్లోకి పోతే ఒక్క పిల్లన కానీ దొరకది కళ్ళు బట్టలకు దోలేద్దామంటే. మేమే వస్తున్నాం ఇక ఊకే నీకేంటికే బాధ. అటు తిరుగు ఇటు తిరుగు, సన్న మెండ కొడుతుందా అదే, సన్న మెండ కొడుతుందా అదే. అద్దు మేమే వస్తున్నాం ఇక బండి మీద. చికెన్ తెప్పించి పెట్టు, చికెన్ తెప్పించి పెట్టు. పట్టపాలైతే మళ్ళీ అన్ని దుకాన్లు బంద్ అవుతాయి చికెన్. సరే మరి ఇట్లయితే తింటారు ఇక,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇట్లయితే తింటారు ఇక. ఎన్ని ఉన్నాయి బీడీలు?
有人。
ఏ గోన్నే ఉన్నాయి. ఇక ఆయన్ని రప్పరప్ప కట్టేస్తా, కట్టేసి వాళ్ళకన్నా ఇచ్చిపోతా.
అక్క వచ్చేసావా?
మరి.
ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, ఆ మాత్రానికి వచ్చేస్తావా?